పాఠశాల ప్రిన్సిపల్ మేడం గారికి నా నమస్కారములు. మరియు పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలకు, నా తల్లిదండ్రులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 3.0కు శుభాకాంక్షలు. నా పేరు P Lipsy Grace. I'm studying. నేను ఆరో తరగతి చదువుతున్నాను. నేను మాట్లాడే విషయము రెండు నీతి కవితలు లేదా పద్యాలు. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు. తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: మన కన్న తల్లి మనసును కష్టపెట్టకూడదు, నాన్న పనులకు అడ్డుపడకూడదు. తల్లిదండ్రులంటే దైవంతో సమానమైన వారు అని భావం. మరొక పద్యం. తల్లిదండ్రుల పైన దయలేని పుత్రుడుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: తల్లిదండ్రుల పైన దయలేని సంతానము పుట్టినా మరణించినా ఏమి ప్రయోజనం ఉండదు. అది ఎలాగంటే పుట్టలోని చెదలు పుడుతుంటాయి, మరణిస్తుంటాయి. వాటికి మనకి ఏమీ తేడా ఉండదు. కావున మనమందరం తల్లిదండ్రులపై దయా ప్రేమ కలిగి ఉండాలని భావం. చివరిగా సమావేశానికి వచ్చిన తల్లిదండ్రులకి మా చదువుపై, మా భవిష్యత్తుపై మా ప్రిన్సిపల్ మేడం గారితో పాటు మా ఉపాధ్యాయులందరితో చర్చించి మా అభివృద్ధిపై, మా పాఠశాల అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిందిగా కోరుతూ సెలవు. ధన్యవాదములు.